హలో అందరికీ స్వాగతం. Bigg Boss Telugu season నైన్కి అయితే స్పెషల్ స్పెషల్ రివ్యూకి అయితే మీ అందరికీ స్వాగతం. మా channel Praveen world one two three ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి పక్కన హైప్ కూడా చేయండి. ఈరోజు అయితే మనం చూడబోయేది day two episode episode two review అనమాట. అంటే మనకు డే వన్ వస్తుంది. పూర్తి వివరాలు, కాంట్రవర్సీలు ఏం జరిగాయి, చివరిలో ఏ ఎవరికి ఎవరు చెక్ పెట్టారు అనేది పూర్తి డీటెయిల్స్ చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి హైప్ చేయండి. మనం అంటే మండే రోజు ఏం జరిగింది అనేది ఇప్పుడైతే మనం రివ్యూ అయితే చూద్దాము. ఓనర్స్ మరియు టెనెంట్స్ కాన్సెప్ట్ అయితే కొనసాగుతుంది. ఈ కాన్సెప్ట్ మీద అయితే ఫ్యాన్స్ ఆడియన్స్ కూడా చాలా క్యూరియాసిటీ అయితే చాలా పెరిగింది పెరిగింది చాలా బాగుందన్నమాట. సెలబ్రిటీస్గా వచ్చిన వాళ్ళు టెనెంట్స్, ఓనర్స్ అయిన కామనర్స్ ఆదేశాలు అయితే పాటించాలని అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారనమాట బిగ్ బాస్. అంటే కామనర్స్ అంటే ఓనర్స్ పర్మిషన్ లేకుండా హౌస్లోకి ఎంటర్ అయ్యే అవకాశం లేదు టెనెంట్స్కి అని సెలబ్రిటీస్ కానీ బిగ్ బాస్ అయితే ఒక ట్విస్ట్ అయితే ఇచ్చాడు. ఇదైతే సూపర్ ట్విస్ట్ అని చెప్పాలి. అలాగే break breakfast, cleaning, cooking, sleeping house house హాల్లో ఉన్నారో చూపించడానికి చాలా సూపర్గా అయితే ఉన్నాయి. అలాంటి చిన్న చిన్న డీటెయిల్స్ కూడా సా ఈసారి అయితే చాలా కేర్ఫుల్ తీసుకొని చాలా బాగా చేశారని అయితే చెప్పుకోవచ్చు. ఇక మనము మెయిన్ కాంట్రవర్సీ ఫస్ట్ కాంట్రవర్సీకి వచ్చింది ఏంటంటే మొదటి పెద్ద కాంట్రవర్సీ అయితే కిచెన్లో క్లీనింగ్ గురించి అయితే మొదలైందనమాట. Priya, Bharani, Tanuja గారు వీరికి కుకింగ్ అండ్ క్లీనింగ్ డ్యూటీస్ అయితే వేశారనమాట బిగ్ బాస్. వీళ్ళు ముగ్గురు కలిసి కిచెన్ డిపార్ట్మెంట్ అయితే చూసుకోవాలి క్లీనింగ్. కానీ హౌస్ రూల్స్ కరెక్ట్గా పాటిస్తలేరని వల్ల మరో టీం అయితే వేరే టీం వాళ్ళైతే కొంచెం అసహనం అయితే వ్యక్తం చేశారు, వీళ్ళు సరిగ్గా చేయట్లేదని. హరీష్ మాస్క్ మ్యాన్ అయితే బాగా అగ్రెసివ్ అయ్యి మనీష్తో అయితే చాలా గొ పెద్ద గొడవ అయితే పెట్టుకున్నాడు అని అయితే చెప్పుకోవచ్చు. నువ్వు ఇలా ఎందుకు చేశావు అన్న డిస్కషన్, చిన్న డిస్కషన్ పెద్ద ఆర్గ్యుమెంట్ లౌడ్గా చాలా పెద్దగా పెరిగిపోయిందని అయితే చెప్పుకోవాలి. బిగ్ బాస్ ఇంట్లో అయితే ఫస్ట్ రోజే ఇలా హీట్ ఆర్గ్యుమెంట్స్ అయితే మొదలవడంతో షో అయితే స్టార్టింగ్ డే నుంచే చాలా హీట్ అయితే మొదలైంది. ఫ్యాన్స్ కూడా చాలా ఉత్సాహంతో చూస్తున్నారు. మొదటి ఫస్ట్ వీక్ ఏమన్నా కొంచెం డల్గా ఉంటుందా, కూల్గా ఉంటుందంటే కాకుండా ఫస్ట్ డే నుంచే మండే నుంచి అయితే గొడవలు కానీ గ్రూపిజం కానీ అన్నీ స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఫైర్ వర్క్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మాటల తూటాలు లేక చాలా బాగా ఒకరినొకరు బాగా వాదించుకుంటూ ఆర్గ్యుమెంట్లు అయితే ఫస్ట్ డే నుంచి అయితే మొదలైపోయాయి. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో మనం చూడాలి. కాకపోతే కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈసారి అయితే మనకు. ఇంకా రెండో కాంట్రవర్సీ వచ్చింది ఏంటంటే జబర్దస్త్ ఇమాన్యుయల్ మీద అయితే కాంట్రవర్సీ అయితే ఒకటి వచ్చింది. ఇక్కడ ఇమాన్యుయల్ అయితే ఏదో మాస్క్ మ్యాన్ అయితే జస్ట్ ఏదో జోక్స్లా బ గుండు జోక్ అని ఏదో అతను జబర్దస్త్లో కామెడీ షో చేసుకుంటాడు కాబట్టి కొద్దిగా ఏదో లైటర్ వేలో ఏదో నేను కామెడీగా అన్నానైతే అతను అన్నాడు. కాకపోతే హరీష్ మ్యాన్ హరీష్ అయితే మాస్క్ మ్యాన్ దాన్ని చాలా సీరియస్గా తీసుకొని జబర్దస్త్ ఇమాన్యుయల్తోనైతే వాదనకు దిగారు. అది అనవసరం అనవసరంగా హీట్ పెంచింది. అదంత అన్నెసెసరీ కా ఆర్గ్యుమెంట్ అయితే నేను చెప్పొచ్చు. ఎందుకంటే ఇమాన్యుయల్ అయితే ఎంబడి చెప్పండి నేను ఏదో లైటర్ వేలో జోక్స్లు అన్నా, కాకపోతే ఈ మాస్క్ మ్యాన్ అయితే చాలా వేరే లెవెల్కి తీసుకుపోయిండు అనమాట. దాన్ని అయితే ఇంట్లో మిగతా వాళ్ళందరూ ఇమాన్యుయల్ని సపోర్ట్ చేస్తుంటే ఇది కేవలం జోక్ లేక అన్నా అని హరీష్ మాత్రం అది సీరియస్గా తీసుకుంటూ దాన్ని జోక్ జోక్ లేక తీసుకోలేడు. ఇక ఇక్కడ కూడా డివైడ్ అయిపోయారు మా ఓనర్స్ టెనెంట్స్. నో, ఇదైతే రూల్స్కి విరుద్ధమని అతను ఏదో రూల్స్ తనకు తోచిన రూల్స్ అయితే మాట్లాడుతూ అనవసరంగా ఆర్గ్యుమెంట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక హౌస్లోని టెనెంట్స్ కూడా ఓనర్స్ అన్న పేరుతో మాకే చా అది చేశారు, మాకు ఇది తక్కువైందని అనవసరంగా ఆర్గ్యుమెంట్స్కి అయితే దిగారనమాట కామనర్స్. ఫస్ట్ రోజు అయితే కా కామనర్స్ ప్రవర్తన అయితే కొద్దిగా చిరాకు అయితే అనిపించింది. ఇక ఎపిసోడ్ రివ్యూ కొద్దిగా చూసుకుంటట్టయితే ఓనర్స్ పవర్ని అయితే ఎక్కువగా చూపించడానికి అయితే ప్రయత్నం చేశారు. ఈ కామనర్స్ ఏంటంటే వాళ్ళ పవర్ని వాళ్ళకు వాళ్ళే మేము ఎక్కువ అన్న పవర్ని చూపెడదాం అనుకొని చూశారు. దీనివల్ల టెనెంట్స్కి అయితే కొంచెం చిరాకు ఫ్రస్ట్రేషన్ అయితే అనిపించింది. వాళ్ళు చాలా చిరాకుగా ఫీల్ అయ్యారు ఈ ఓనర్స్ ప్రవర్తనను చూసి. సాధారణంగా ఫస్ట్ వారం అయితే చాలా కామ్గా కూల్గా ఉండాలి, కానీ ఇక్కడ ఈ సీజన్ అయితే మొదటి రోజు నుంచే చాలా వైలే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అయితే రావడంతో మిస్అండర్స్టాండింగ్స్ రావడం వల్ల కూడా ఈ ఒకరికొకరు బాగా ఆర్గ్యుమెంట్ అయితే చేసుకున్నారు, స్ట్రాటజీ సెట్ చేసుకుంటున్నారు. పర్టికులర్గా మాస్క్ మ్యాన్ అయితే చాలా ఎక్కువ ఫుటేజ్ అయితే ఈ ఈ వన్ అవర్ ఫుటేజ్లో అయితే టీవీలో ప్రసారమైన వన్ అవర్ ఫుటేజ్లో అయితే మాస్క్ మ్యాన్కే ఎక్కువ ఫుటేజ్ వచ్చింది. కానీ అతని ఓవర్ యాక్షన్ వల్ల చూసే ఆడియన్స్కి అయితే నెగటివ్ ఇమేజ్ అయితే ఆల్రెడీ బిల్డ్ అయిపోయిందని అయితే నేను చెప్పుకోవాలి. అతనికి ఆల్రెడీ అది అతను తొందరగా గ్రహిస్తే మంచిది, లేకపోతే అనవసరంగా ఆడియన్స్ దృష్టిలో అయితే నెగటివ్గా బిల్డ్ అయిందంటే ఆ ఇమేజ్ని అయితే మళ్ళీ చెరుపుకోలేడు. కాబట్టి మాస్క్ మ్యాన్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే ముందు ముందు ఇలాగే కొనసాగితే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అతను నెగటివ్ ఆల్రెడీ అతని మీద నెగటివ్ అయితే బిల్డ్ అయిందని అయితే చెప్పుకోవాలి మనం. ఇంకా ఈ సి ఈ డేలో పాజిటివ్స్ నెగటివ్స్ ఏంటంటే సీజన్ స్టార్ట్ ముఖ్యంగా మనం ఫస్ట్ పాజిటివ్ గురించి ఆలోచిద్దాం. సీజన్ స్టార్ట్ నుంచే ఆసక్తికరమైన ఫైట్స్ ట్విస్ట్ అయితే చాలా వచ్చాయన్నమాట. ఆర్గ్యుమెంట్స్ కానీ కాన్సెప్ట్స్ కానీ ఒకరికొకరు గ్రూపిజం కానీ మీ గ్రూప్ మా గ్రూప్ అన్నట్టు అట్లా ఆల్రెడీ బిల్డప్ అయ్యింది.
ఫ్యాన్స్కి అయితే చూసే ఆడియన్స్కి అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అన్న కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఫ్రెష్గా అనిపించింది. ఆడియన్స్ చూసే ఆడియన్స్కి కూడా ఫ్రెష్గా చాలా వాళ్ళు ఆర్గ్యుమెంట్స్ వింటుంటే చాలా బాగా అనిపించింది. కాన్సెప్ట్ అయితే కొత్తగా ఉంది ఫ్రెండ్స్. ఇక మైనస్ పాయింట్స్ వచ్చింది ఏంటంటే కొందరైతే అనవసరంగా చిన్న మ్యాటర్ను కూడా అనవసరంగా సాగదీసి దాన్ని పెద్ద మ్యాటర్గా చేసి హౌస్ అట్మాస్ఫియర్ని అయితే కొంచెం మార్చుతున్నారు. అది కొద్దిగా చూడాలి. మాస్క్ మ్యాన్ కూడా కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిది, లేకపోతే ఫ్యాన్స్ సింపతి అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక కంక్లూషన్కి వచ్చి టుమారో ఏం జరగవచ్చు అని అయితే చూస్తే అయితే ఈరోజు డే వన్ అయితే మొత్తము హీట్ పెంచేసింది. ఇక రేపు అయితే నామినేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ నామినేషన్స్ అయితే రే అది సారీ ఈ ఫైట్స్ అయితే రేపు నామినేషన్స్ మీద అయితే ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ డ్రామా వాళ్ళ వాళ్ళ ఆలోచనలతోనైతే రేపు మా నామినేషన్స్ ఎపిసోడ్ అయితే చాలా హీటెడ్గా చాలా బాగా జరిగే అవకాశం ఉంది. దాన్ని తప్పకుండా మిస్ కాకండి ఫ్రెండ్స్. నామినేషన్ ప్రాసెస్ ఎపిసోడ్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఇదే మా బిగ్ బా Bigg Boss nine Telugu season day two రి రివ్యూ ఫ్రెండ్స్. మీకు ఎవరు ఫస్ట్ డే రోజు మీకు ఎవరి పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందో, ఎవరు బాగా ఆడుతున్నారు, మాస్క్ మ్యాన్ ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుండా లేకపోతే అతని స్ట్రాటజీ అన్నది మీకు ఏమనిపిస్తుంది అతని గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.